స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి వెంటనే, స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే, స్పీకర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డిని వెంటనే. జై కాంగ్రెస్! ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి.
జై కాంగ్రెస్, KTR, KTR, KCR
జై కాంగ్రెస్! Down down down.
పొడుగు
సభాపతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన
సమావేశంలో మన స్పీకర్ గారి పైన మన జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు చాలా బాధాకరంగా ఉన్నాయి. అదేవిధంగా ఆయనను రాష్ట్ర వ్యాప్తంగా మా దిష్టి బొమ్మలు కేటీఆర్ గారివి మరియు జగదీశ్వర్ రెడ్డి అంటివేయడం జరుగుతుంది. అదేవిధంగా అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు ఒక ఎస్సీ దళిత బిడ్డ స్పీకర్ ఉండడం వాళ్లకు టీఆర్ఎస్ వాళ్లకు జీర్ణించుకోబోతలేరు. దళిత బిడ్డను కాంగ్రెస్ పార్టీ ఒక సభాపతి ఎమ్మెల్యే పైన అందరిపైన ఆయన యజావశంతో కానీ ఆయన జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల చాలామందికి చాలా అదైంది. కాబట్టి అదేవిధంగా ఈ నవాబ్పేట మండలంలో ఈరోజు దిష్టిబొమ్మ తగలడం జరిగింది.
ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి.
బొమ్మ దానం చేయడం జరిగింది. మరి వారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా వాళ్ళ స్పీకర్ గారిని కానీ ఆ రోజు ఉన్న చైర్ని కానీ మా ఎమ్మెల్యేలు మా ఆ రోజున్న మా చాలా అనుభవంలో ఉన్న మంత్రి పదవి చేసి ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడూ అగౌరవపరచలేరు. కేవలం ఒక దళితుడు స్పీకర్గా ఉన్నాడు, ఒక దళితుడు చెప్తే మేమేంది ఈనేది అన్న ఒక అహంకారంతో వాళ్ళ కేసీఆర్ గారి అండదండలతోని కేసీఆర్ గారు ఏదైతే వాళ్ళకి ఇచ్చిన సూచనలు ఉన్నాయో కేటీఆర్ గారి బలుపుతోని ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారు మన స్పీకర్ పైన అనుచిత వ్యాఖ్యలు, నువ్వు ఎవడ్రా, నువ్వు ఏంది, మాకు చెప్పేది ఏంది, చాలా అహంకారంతో బలుపుతోని ఒక ఇన్ని రోజులు 10 సంవత్సరాల నుండి పబ్లిక్ జనాలను పట్టి పీడించి సంపాదించిన డబ్బుతో వచ్చిన అహంతోని వాళ్ళు ఈరోజు స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసి యావత్ తెలంగాణ దళిత సమాజాన్ని వాళ్ళు అవమానించారు. దీన్ని మీ కాంగ్రెస్ పార్టీ నుంచి నవాబ్పేట మండలం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజే కాదు, ఇలాంటివి ఈ మును ముందు ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి.